Hello families, welcome to my channel. నేను మీ పద్మప్రియ. ఇవాల్టి వీడియోలో దోస పిండితో కరకరలాడే పునుగులని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫ్రెష్ దోస పిండి కంటే ఇంట్లో ఒక రెండు మూడు రోజులు దోశలు వేసుకుని పిండి బాగా పులిసిపోయి ఉంటుంది కదా, ఆ పులిసిన పిండితో చిన్న చిన్న పునుగులు వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పులిసిన పిండే కదా అని వేస్ట్ చేయకుండా ఒకసారి ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ లాగా చేసి పెట్టండి. ఇంట్లో పిల్లల నుండి పెద్దల వరకు ఇష్టంగా తింటారు. మంచి చట్నీ కాంబినేషన్తో అదిరిపోతుంది. ఇందులోని చట్నీ రెసిపీని నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే హైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి రెండు కప్పుల పులిసిన దోస పిండిని వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ దోస పిండిలోనే మీ రుచికి తగినట్లుగా ఉప్పుని వేసుకోవాలి. మీరు తీసుకున్న దోస పిండిలో ఒకసారి ఉప్పుని చెక్ చేసుకుని ఆ తర్వాత ఉప్పుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూన్ జీలకర్రని, ఒక వన్ థర్డ్ కప్ చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కరివేపాకు తరుగుని, మరొక టేబుల్ స్పూన్ కొత్తిమీర తరుగుని వేసుకోవాలి. తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్లంత బియ్యం పిండిని, మరో మూడు టేబుల్ స్పూన్లంత మైదా పిండిని వేసుకోవాలి. పునుగుల లోపల స్పాంజీగా రావడం కోసం ఒక అర టీ స్పూన్ వంట సోడాని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని చేత్తో బాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న దోసపిండి చిక్కదనాన్ని బట్టి ఇందులోకి మైదా కానీ బియ్య పిండిని కానీ అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ మీరైతే అదొక రెండు టేబుల్ స్పూన్లు, ఇదొక రెండు టేబుల్ స్పూన్లు వేసి కలుపుకోండి. ఇక్కడ చూడండి, పిండి కాస్త పలుచగానే ఉంది కదా. మళ్ళీ ఇందులోకి ఈక్వల్ క్వాంటిటీస్లో అదొక టేబుల్ స్పూన్, ఇదొక టేబుల్ స్పూన్ పిండి వేసి కలుపుతున్నాను. మీరు మీరు కలిపిన పిండి కన్సిస్టెన్సీని చూసుకుని అవసరమైతే మళ్ళీ పిండిని వేసి కలుపుకోవాలి. మైదా పిండి వేయడం వల్ల పిండి చిక్కగా అవుతుంది. బియ్యం పిండి వేయడం వల్ల punugulu పైన కరకరలాడుతూ ఉంటాయి, అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చకుండా ఉంటాయి. ఫైనల్గా పిండి చిక్కదనం అనేది ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కాస్త చిక్కగానే ఉండాలి, లేదంటే punugulu ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయి. పిండిని ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు కాసేపు పక్కకుంచుకోవాలి. దోశ పిండిలోకి మనం ఎక్స్ట్రాగా మైదా అలాగే బియ్య పిండి వేసి కలిపాం కాబట్టి అవి కూడా కాసేపు నానాలి, అప్పుడే టేస్ట్ బాగుంటాయి. పది నిమిషాలు పిండిని బాగా నాననిచ్చి మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మీకు పిండి కన్సిస్టెన్సీ అర్థమవడానికి నేను ఇక్కడ కలిపి చూపిస్తున్నాను, కానీ మీరు ఒక సైడ్ నుండి పిండిని తీసుకుని పునుగుల్లాగా వేసుకోవచ్చు. ఇందులోకి బియ్య పిండి వేసి కలిపాం కాబట్టి పిండిలోని వాటర్ని కాస్త అబ్జర్వ్ చేసుకుని ఇంకాస్త చిక్కబడుతుంది.
పిండిని చేత్తో తీసుకుని పునుగుల్లాగా వేస్తే పిండి ఇలా మంచిగా చిన్న బోండా షేప్లో పడాలి. ఇలా ఉంటే punugulu మంచిగా లోపల స్పాంజీగా వస్తాయి. punugulu వేసుకోవడానికి పిండి రెడీ అయినట్టే. ఇప్పుడు ఈ పిండిని కొద్ది కొద్దిగా చేత్తో తీసుకుని వేడిగా ఉన్న ఆయిల్ని మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకుని చిన్న చిన్న పునుగులు మాదిరిగా వేసుకోవాలి. ఆయిల్ వేడిగా ఉండాలి, అలాగే మంట మీడియం ఫ్లేమ్ మీద ఉండాలి. అప్పుడే punugulu కరెక్ట్ షేప్లో వస్తాయి. బాండీలో ఎన్ని punugulu సరిపోతాయో అన్ని వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పునుగుల్ని వేయించి తీసుకోవాలి. చూసారుగా punugulu ఎంత మంచి చక్కటి కలర్లో వచ్చాయో. అంతేనండి, వేడి వేడి punugulu రెడీ. మంచి టమాటా చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి. punugulu పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా అంటే చాలా బాగుంటాయి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.